గ్రంథంలోకి వద్దామండి. జెకర్యా తొమ్మిదవ అధ్యాయము, జెకర్యా తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం చూసుకుందాము. జెకర్యా తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం చూసుకుందాము.
బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను.
బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరల ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. హల్లెలూయా. మరి ఈ దినమున మన వాక్యాంశం ఏంటండి? వాక్య ధ్యానాంశము రెండంతల మేలు. అయితే ఆ రెండంతల మేలు పొందుకోవడానికి కావాల్సిన మూడు లక్షణాలు ఈ దినమున మనము నేర్చుకుందాం. రెండంతల మేలు మనం పొందుకోవాలంటే మూడు లక్షణాలు మనం కలిగి ఉండాలి. అవి ఏంటో చూసుకుందాము. మొదటిగా, బంధకములలో బడి ఉండి నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరల ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి మొదటిగా రెండంతల మేలు ఎప్పుడు పొందుకుంటామండి? బంధకంలో ఉన్నప్పటికీ నిరీక్షణ కలిగి ఆయన కోటకు మరలా, అంటే ఆయన సన్నిధికి మరలా వస్తూ, అంటే ఇక్కడ చెప్పబడేది ఏంటంటే అనేక బంధకాలు మనకి ఉండుండవచ్చు కదా. ఎన్నో సమస్యలు ఈ లోకంలో మనం మనుషులుగా నడుస్తున్నప్పుడు అనేక సమస్యలు, నిందలు కావచ్చు, లేదా అక్రమ సమస్యలు, ఈ దేశంలో ఉన్న వాళ్ళకి అక్రమ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, లేదా కుటుంబాల్లో సమాధానం లేకపోవడం, ఇంకా అనేక రకాల సమస్యలతో, అటువంటి బంధకాలతో మనం ఉన్నామేమో. ఈ లోక శ్రమలను బట్టి, ఈ లోక సమస్యలను బట్టి మనం ఏం కోల్పోతాము? నిరీక్షణని కోల్పోతాం. ఎందుకంటే మనకి ఇంత కాలం నేను ఎదురు చూస్తున్నాను, దేవుడు నా పట్ల ఇంకా కార్యము చేయట్లేదేంటి, ఒక నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, ఒక వారం పది రోజులు, లేదా ఒక సంవత్సరం దాటాక కూడా మరి మనము నిరీక్షణ కలిగి ఉండాలి. కానీ ఆ నిరీక్షణ లేదంటే, ఆ నిరీక్షణ లేనప్పుడు మరి ఏమైపోతాం? వెనక్కి వెళ్ళిపోయేవారిగా ఉంటాము. దేవుని దగ్గర నుంచి మనము తొలగిపోయేవారిగా ఉంటాం అన్నమాట. నిరీక్షణ మొదటిగా మనము కలిగి ఉండాలి. ఎప్పుడు అంటే అన్నీ బాగున్నప్పుడు కాదు, కానీ అనుకూల సమయంలో కూడా ఉండాలి, ప్రతికూల సమయంలో కూడా. అంటే మనకి శ్రమలు, సమస్యలు, బాధలు ఉన్నప్పటికీ కూడా ఏం కలిగి ఉండాలి? నిరీక్షణ కలిగి ఉండి మరలా ఆయన సన్నిధికి వస్తూ ఉండాలి. నా దేవుడు ఈ దినంలో కార్యం చేయలేదు, రేపటి దినము నా కొరకు ఏమైనా సిద్ధపరచున్నాడేమో, రేపు వారంలో ఏమైనా కార్యం చేస్తాడు, నెల, సంవత్సరం, అన్ని ఆలోచనలు మనము కలిగి ఉండాలి. ఎప్పటికైనా ఏ రోజుకైనా నా దేవుడు నన్ను తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచనే ఉంచడు. నన్ను సిగ్గుపరిచే దేవుడు నా దేవుడు కానే కాదని చెప్పి మనం ఏం కలిగి ఉండాలండి? నిరీక్షణ కలిగి ఉంటే దేవుడు ఏం చేస్తాడట? రెండంతలుగా మీకు మేలు చేసేదను. మొదటిగా మనం ఏం చూస్తున్నాము? నిరీక్షణ. నిరీక్షణ కలిగి ఉంటే ఏం జరుగుతుందంట? రెండంతల మేలు పొందుకుంటాం. మరి నిరీక్షణ కలిగి రెండంతల మేలు పొందుకున్న వాళ్ళు ఈ పరిశుద్ధ గ్రంథంలో లేరా? ఉన్నారు. దానికి ఉదాహరణ ఎవరు? అబ్రహాం గారు. మొదటిగా మనం ఉదాహరణగా తీసుకుంటాం. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరం కాదు, దేవుడు మాట్లాడిన తర్వాత ఆయన ఎన్ని సంవత్సరాలు నిరీక్షణ కలిగి ఉన్నారండి? ఎన్ని సంవత్సరాలు నిరీక్షణ కలిగి ఉన్నారు?
ఆరు
ఇరవై ఐదు సంవత్సరాలు నిరీక్షణ కలిగి కుమారుడి కొరకు ఆయన ఎదురు చూడడం అనేది జరిగింది. వాగ్దాన పుత్రుడైన ఇస్సాకు జన్మించే వరకు ఆయన నిరీక్షణ కలిగి ఉన్నాడు కదండి. మరి అటువంటి నిరీక్షణ, మరి ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, పాతిక సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు ఆయన ఏం చూశాడు? మేలు చూశాడు కదా. రెండంతలుగా మేలు అంటే మరి రెండంతలుగా మేలనే మనము చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ వయసులో జన ఒక బిడ్డకి జన్మనిచ్చే వయసు అయితే కాదు. అంతేకాదు కానీ ఆయన ఆశీర్వాదం, అటువంటి నిరీక్షణ, అటువంటి సమస్యలో ఉన్నప్పుడు అన్నీ ఉన్నాయి, ఆస్తి అంతా అన్నీ ఉన్నాయి. వాళ్ళకున్న లోటు ఏంటి? కుమారుడు లేడు, బిడ్డలు లేరు. మరి ఆ దేవుడిచ్చిన మాటకి లోబడి నిరీక్షణ కలిగి అంతకాలం వేచి ఉన్నప్పుడు అబ్రహాం గారు మరి ఆయనతో పాటు ఆయన సంతానము సంతానము మరి తరతరములకి ఆశీర్వాదం పొందుకునేలాగా ఆయన నడుచుకున్నాడు. రెండంతల మేలంటే ఆయనతో పాటు ఆయన తరతరాలకు కూడా మేలుని వచ్చేలాగా, దేవుడు మేలు చేసేలాగా ఆయన ప్రవర్తించాడు. అటువంటి నిరీక్షణ మనం కూడా కలిగి ఉండాలి. ఇంకా అనేక మంది నిరీక్షణ కలిగి ఉన్నారు. వారు ఏం చేశారు? నా దేవుడు నా పట్ల మంచి కార్యము సిద్ధపరిచి ఉన్నారు. దావీదు గారు కూడా ఎన్నో ప్రతికూల సమస్యలు కదండి, ఎన్నో ప్రతికూల పరిస్థితులు.
ఒక పక్కన సౌలు చంపడానికి తరిమాడు. అదైపోయిన తర్వాత కుమారుడు కూడా ఆయన్ని తన సొంత కుమారుడే చంపడానికి ప్రయత్నించాడు. అప్పుడు కూడా ఆయన ఏం కోల్పోలేదు? దేవుని పట్ల విశ్వాసం కోల్పోలేదు. నిరీక్షణ కలిగి ఆయన నడుచుకున్నాడు. ఆయనతో పాటు ఆయన సంతానాన్ని కూడా దేవుడు దీవించాడు. సొలొమోను గారి చేత మందిరాన్ని కట్టించుకున్నారు. మరి అటువంటి నిరీక్షణ మనం కూడా కలిగి ఉన్నప్పుడు మనం కూడా ఏం చేస్తాం? రెండంతల మేలు పొందుకుంటాం. మనల్ని కూడా దేవుడు ఒకానొక దినమున ఆశీర్వదిస్తాడు ఖచ్చితంగా. రెండంతల మేలు పొందుకోవడానికి మనము కూడా అర్హులమే. ఎప్పుడు అంటే మొదటగా నిరీక్షణ కలిగి ఉండాలి. నిరీక్షణ అంటే హోప్. ఒక హోప్. హోప్ అంటే ఏంటంటే ఖచ్చితంగా అది జరుగుతుంది. ఎదురు చూస్తామా లేదా? ఇప్పుడు మనం ఇంటికి వెళ్తున్నామండి, ఇండియా దేశం వెళ్తున్నాము, లేదా మన ఇంటికి ఎవరైనా వస్తున్నారు బంధువులు, రాక రాక చాలా రోజుల తర్వాత మనం వాళ్ళు వస్-, వచ్చే వరకు కూడా ఎదురు చూస్తామా లేదా? వాళ్ళకి ఎన్నోసార్లు ఫోన్ చేస్తూ ఉంటాము. వాళ్ళు వచ్చే వరకు కూడా కొన్నిసార్లు గుమ్మం దగ్గరికి వెళ్ళి కూడా చూస్తూ ఉంటాం, వస్తున్నారా లేదా, వస్తున్నారా లేదా అని, అంతే కదా. మరి అట్టి రీతిగా ఆ పని అయ్యే వరకు కూడా మనము ఎదురు చూస్తూ ఉంటాం. మరి అలాగే దేవుడు కూడా మన పట్ల చేయాల్సిన కార్యముల కొరకు మనం కూడా ఏం కలిగి ఉండాలి? నిరీక్షణ కలిగి ఉండాలి. ఎదురు చూసే స్వభావం మనకి కలిగి ఉండాలి. మరి లోకానుసారమైన వాటి కొరకు కాదు, కానీ దేవుడు మనకి ఆయన చిత్తానుసారంగా మనకి ఏది మంచిదో అది సకాలంలో దయచేస్తాడు. కాబట్టి ఆయన పట్ల, ఆయన కార్యముల పట్ల మనము నిరీక్షణ అనేది కనపరిచేవారిగా ఉండాలి. మరి మొదటిగా ఏం చూసుకున్నామండి? రెండంతల మేలు పొందాలంటే నిరీక్షణ కలిగి ఉండాలని చూసుకున్నాం. మరి రెండవ దాంట్లోకి వద్దామండి. యోబు గ్రంథంలోకి వద్దాము. యోబు గారి గ్రంథంలోకి వద్దాము. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయంలోకి వద్దామండి. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు ముందుగా చదువుకుందాము.
యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తరువాత
యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తర్వాత ఆయన తేమానీయుడైన ఎలీఫజుతో ఇలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన యోబు
ఆయన తేమానీయుడైన ఎలీఫజుతో ఇలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి
పలికినట్లు మీరు నన్ను గూర్చి
యుక్తమైనది పలుకలేదు గనుక
యుక్తమైనది పలుకలేదు గనుక
నా నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది.
నా కోపము నీ మీదను నీ ఇద్దరి స్నేహితుల మీదను మండుచున్నది.
కాబట్టి ఏడు ఎడ్లను ఏడు పొట్టేళ్లను మీరు తీసుకొని నా సేవకుడైన యోబునొద్దకు పోయి మీ నిమిత్తము దహనబలి అర్పింపవలెను.
కాబట్టి ఏడు ఎడ్లను ఏడు పొట్టేళ్లను మీరు తీసుకొని నా సేవకుడైన యోబునొద్దకు పోయి మీ నిమిత్తము దహన బలి అర్పింపవలెను.
అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయును.
అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయును.
మీ అవివేక అవివేకమును బట్టి మిమ్మును శిక్షింపక యుండునట్లు నేను అతనిని మాత్రము
మీ అవివేకమును బట్టి మిమ్మును శిక్షింపక యుండునట్లు నేను అతనిని మాత్రము అంగీకరించెదను.
అంగీకరించెదను.
హల్లెలూయా. మరి ఇక్కడ ఆగుదామండి. ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారు? దేవుడే మాట్లాడుతున్నారు. ఎవరితో? యోబు స్నేహితులతో. ఒక ఒక స్నేహితుడితో మాట్లాడుతున్నారు. ఆయనకి మొత్తం నలుగురు స్నేహితులు ఉంటారు. అందులో ముగ్గురు ఆయనకి వ్యతిరేకంగా, యోబు గారికి వ్యతిరేకంగా మాట్లాడడం జరుగుతుంది. అయితే ఆ స్నేహితుల్లో ఒకరితో దేవుడు మాట్లాడుతున్నారు. ఏమని? ఈ చివరికి వచ్చేటప్పటికి, యోబు గ్రంథం చివరికి వచ్చేటప్పటికి దేవుడు ఒక స్నేహితుడితో మాట్లాడుతున్నారు. ఏమని అంటే, మీరు నాకు యోబు చెప్పిన